ఇప్పుడే చిరంజీవి గారు చెప్పారు ఆయన లైఫ్లో ఒక అంబిషన్ అది ఒక సంకల్పం ఆ సంకల్పమే నేను నటుడు కావాలి అనే సంకల్పం ఆయన మైండ్లో పడింది అక్కడి నుంచి ఆయన జీవితంలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ చేసుకున్నాడు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఆయన గోల్ ఈ సెట్ ఆ గోల్ రీచ్ అయ్యే వరకు నిరంతరం పనిచేశాడు ఒక మాటలో చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు ఉన్నంత వరకు ఈయన ఒక స్థాయిలోకి వచ్చారు ఎప్పుడైతే సినిమాలో నుంచి ఆయన రాజకీయాల్లోకి వచ్చారో ఈయన ఎక్కడి నుంచి ఆకాశం ఎత్తే ఎదిగే పరిస్థితికి వచ్చారు అంటే ఇంది దానికి కారణం ఏంటంటే ఒక మహానటుడు ఉన్నాడు అప్పుడు నటుడుగా ఉన్నాడు ఎన్టీ రామారావు గారు లేనప్పుడు చిరంజీవి గారి ఎవరి హీరోగా మహానటుడుగా తయారయ్యారంటే అది ఒక అవకాశం ఇప్పుడు నేను కూడా ఉన్నాను నేను రాజకీయ నాయకుడు కావాలనుకున్నాను నేను యూనివర్సిటీ చదువుకుంటున్నాను చదువుకున్నప్పుడు చాలా ఆలోచనలు వచ్చాయి ఏం చేయాలి అనుకుని చాలా మంది నాకు సజెస్ట్ చేశారు బాగా చదివితే ఐఏఎస్ అవుతాను నేను అనుకున్నాను ఐఏఎస్ అయితే పది మంది నేను ఇవ్వకండి అని చెప్పి మా వైస్ ఛాన్సలర్ పిలిచి లెక్చర్ పోస్ట్ ఇస్తాను జాయిన్ అవుతారా అన్నాడు ఐ సెడ్ నో ఏంటి కారణం అన్న నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను ఎమ్మెల్యేగా అవుతాను తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంత నమ్మకం ఉందా అన్నాడు తప్పకుండా గెలుస్తానని చెప్పి వెళ్ళాను అంటే ఒక నమ్మకం ఒక సంకల్పం నేను ఎమ్మెల్యే అయ్యాను ఫస్ట్ టైం నేను మంత్రి కావాలనుకున్నాను మంత్రి కావాలనుకుంటే చెన్నారెడ్డి గారు మాకు ముఖ్యమంత్రి అప్పుడు చెన్నారెడ్డి తిరిగి నాకు మంత్రి పదవి ఇవ్వని మా వాళ్ళందరూ అడిగారు నన్ను చూసి పైకి కిందుకు చూశాడు ఎందుకంటే చెన్నారెడ్డి గారు ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండేవాడు పైకి కిందుకు చూసి నిన్నటి వరకు యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్గా ఇప్పుడే గెలిసి వచ్చావు అప్పుడే నువ్వు మంత్రి అయిపోవాలనుకుంటున్నావు ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కొంచెం ఇచ్చేశాడు నేను అన్నాను నాకు మెరిట్ ఉంటే ఇవ్వండి నేను ఎంఏ చదువుకున్నాను పిహెచ్డి కూడా చేస్తా వచ్చారు ఇక్కడికి మెరిట్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి ఛాలెంజెస్ వచ్చాను టూ ఇయర్స్ లో మంత్రి అయ్యాను ఎందుకు నేను ఇవన్నీ చెప్తుంది ఒక స్టెప్ మనం వేస్తే ఇంకొక స్టెప్ కలిసి వస్తుంది ఒక పాజిటివ్ థింకింగ్ ఛాలెంజెస్ తీసుకుంటా ముందుకు పోతే ఇంకోటి కలిసి వస్తుంది నేను మంత్రి అయ్యాను సినిమా ఇండస్ట్రీ మంత్రి అయ్యాను అప్పట్లో అంజయ్ గారికి పెద్ద క్యాబినెట్ మా జంబో క్యాబినెట్ అరవై మంది అరవై రెండు మంది కేబినెట్లో లో ఉన్నాం అప్పుడు అన్ని పోర్ట్ ఫోల్ రాసి అన్ని రాసి నాకు ఒక పోర్ట్ఫోలియో ఫోలియో రాశాడు ఆ పోర్ట్ఫోలియో ఫోలియో ఆర్క్యూస్ ఆర్కియాలజీ సినిమాటోగ్రఫీ ఫిల్మ్ ఇండస్ట్రీ లైబ్రరీస్ దేనికి కూడా జిల్లాలో ఆఫీసర్లు ఉండరు నేను ఈ పోర్ట్ ఫోలియో లాభం లేదనుకుంటే నేను రాణించేవాడిని కాదు నేను దాన్ని సవాలుగా పని పనిచేస్తా వచ్చాను అప్పుడు మా సినిమా వాళ్ళందరూ కూడా వచ్చేవాళ్ళు అప్పుడు ఎన్టీ రామారావు గారిని కలవాలని మా జయకృష్ణ గారు చెప్తే ఎన్టీ రామారావు గారి కలిచారు ఎన్టీ రామారావు గారిని కలిసిన తర్వాత నా మ్యారేజ్ ప్రపోజల్స్ ఆయనే పంపించాడు